సికెపల్లి పంచాయతీ పైన సవతి ప్రేమ చూపించినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తల్లిలాంటి ప్రేమ చూపించిన పులవర్తి నాని సికెపల్లి పంచాయతీ ప్రజలను అందరూ గుర్తుపెట్టుకుంటున్నాం. పులవర్తి నాని గారి గెలుపుకి మా వంతు ఖచ్చితంగా కృషి చేస్తామని ప్రతి ఒక్కరూ కూడా తెలియజేశారు. పులవర్తి నాని తెలుగుదేశం పార్టీ చంద్రగిరి నియోజకవర్గం అభ్యర్థి అధికారంలోకి రావడానికి సికెపల్లి పంచాయతీ ప్రజలు అత్యధిక మెజార్టీ రావడానికి కృషి చేస్తామని తెలియజేసిన సికెపల్లి పంచాయతీ సర్పంచ్ తూకిపాకం వినీల చిరంజీవిరెడ్డి, అలాగే రాయల్ చెరువు కట్టపైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మా పంచాయతీ అంధకారంలో ఉన్నప్పుడు వచ్చి ఆదుకున్న వ్యక్తి పులవర్తి నాని. రాయల చెరువు కట్ట తెగిన కష్టకాలంలో సమయంలో తన సొంత నిధులు ఎందుకు అన్నారు అంటే ప్రభుత్వం నుంచి ఎటువంటి నిధులు రాలేదు, ఎలాంటి అభివృద్ధి జరగలేదు. కాబట్టి వారిచ్చిన అన్న ప్రసాదాల కన్నా మా సొంత ఖర్చులు 2 లక్షల రూపాయలతో పేద ప్రజలకు సహాయ సహకారాలు అందించడం జరిగింది. సికెపల్లి పంచాయతీ ప్రజల గుండెల్లో పెట్టుకున్నందుకు వారికి రుణపడి ఉంటానని తెలియజేసిన సికెపల్లి పంచాయతీ సర్పంచ్ తూకివాకం వినీలా చిరంజీవిరెడ్డి సికెపల్లి పంచాయతీ సర్పంచ్ రాజకీయ ప్రస్థానం గురించి, సికెపల్లి పంచాయతీ గ్రామం గురించి ప్రసంగిస్తూ, అలాగే ముఖ్యంగా సికెపల్లి పంచాయతీ ప్రజలకు, పులవర్తి నాని కుటుంబ సభ్యులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో Koteswarareddy, Telugu Desam party Chittoor parliament TNTUC అధికార ప్రతినిధి పాల్గొన్నారు. అనంతరం వారు ప్రసంగించారు.
ఊరిని పలు రకాలుగా గ్రామస్తులకి పలు రకాలైనటువంటి అసౌకర్యాలను కల్పించడం జరిగింది. కనీసం త్రాగునీరు వేసే బోరును కూడా 6 నెలల పాటు మంజూరు చేయలేదంటే ఆయన పరిపాలన మా గ్రామ పంచాయతీ మీద చూపించినటువంటి కపట ప్రేమను మీరు అర్థం చేసుకోగలరు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నాకు సూచించింది ఏమంటే, పంచాయతీ సర్పంచ్గా నీ నిర్ణయం నువ్వు తీసుకో. మన పంచాయతీ మీద ఉన్నటువంటి చిన్న చూపు ఇంకే పంచాయతీ మీద కూడా ఇలా జరగకూడదు అన్నటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడానికి బ్రహ్మరథం పడుతున్నారు. నాని అన్న గెలుపును ప్రతి ఒక్కరు కూడా మేమందరూ మా గ్రామ పంచాయతీ మొత్తం ఆకాంక్షిస్తుంది. దీనికి కారణం రాయల చెరువు మునిగిపోయినప్పుడు మా ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు రాయల చెరువు కట్ట మీద ఉన్నారే కానీ ఊరిలోకి వచ్చి కనీసం కష్టంలో ఉన్నటువంటి ఎవరిని కూడా పలకరించిన పాపాన పోలేదు. కానీ నాని అన్న అలా కాకుండా ప్రాణాలకు తెగించి ఊరిలోకి వచ్చి ప్రజల్ని పలకరించినారు. కష్టాల్లో ఉన్నటువంటి, ఆకలితో ఉన్నటువంటి ప్రజలని పలకరించినారు. ఆ రోజున్నటువంటి పరిస్థితులు, చలి, తీవ్రమైనటువంటి గాలులు, చిన్న పిల్ల జల్ల అందరూ ప్రతి ఒక్కరు కూడా చెట్ల కింద తాగుతున్నాం. చెట్ల కింద రాత్రుల్లో నిద్రపోవాల్సిన పరిస్థితులు, ఇవన్నిటినీ కూడా అధిగమిస్తూ మేము చాలా ధైర్యంగా మా గ్రామ పంచాయతీ ప్రజలందరూ కూడా ధైర్యంగా ఆ కష్టాన్ని ఎదుర్కొన్నాం. అప్పుడు కష్టాల్లో ఉన్న మమ్మల్ని పలుకరించింది ముందుగా నాని అన్న. అందుకే ప్రజలందరూ కూడా ఈ రోజున నాని అన్నకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. రీసెంట్గా జరిగినటువంటి కొన్ని కొన్ని పరిణామాలు, వీధి లైట్లు వేయనీయకుండా చేయటం, రెండోది మాకు ప్రజల యొక్క సౌకర్యార్థం సర్పంచ్గా ప్రజలకు కలిగినటువంటి అసౌకర్యాలను మేము సవరిస్తూ చిన్న చిన్న వర్కులు చేస్తే పెద్ద వర్కులు మేమేం చేయలేదండి, మమ్మల్ని చేయలేదు కూడా. ప్రజలకు సంబంధించినటువంటి ఎన్నో పనులు పెండింగ్లో ఉన్నాయి. వాటి కూడా సర్పంచ్ చేయనీయకుండా అడ్డుకున్నారు, గ్రామ సభలను అడ్డుకున్నారు, అభివృద్ధిని అడ్డుకున్నారు. చిన్న చిన్న బిల్లులు, మోటార్లు జరిపోతే, స్టార్టర్లు జరిపోతే, లీకేజీలు అయితే వీటికి కూడా బిల్లులు 2 సంవత్సరాల కాలం పాటు ఒక్క రూపాయి బిల్లు కూడా పెట్టకుండా శ్రీకాళేపల్లి గ్రామ పంచాయతీని వేధించినారు. 2 సంవత్సరాల తర్వాత ఎండిఓ ఆఫీస్ ముందర నట్ట నడి ఎండలో వేసవికాలం నేను ధర్నా చేస్తే ఆ ధర్నాకి కూడా స్పందించకుండా నాకు బిల్లులు పెట్టకుండా వేధించినారు. 2 సంవత్సరాల పాటు బిల్లులు పెట్టలేదు. ఇది ప్రజలందరూ కూడా తెలుసు. అందుకే ప్రజలు ఈ రోజున నాని అన్నకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. తెలుగుదేశం పార్టీని గెలిపించి చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. ఆయన ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఈ రోజున మా గ్రామ పంచాయతీ నాని అన్న గెలుపునకు ప్రాణ త్యాగాలకైనా కూడా సిద్ధపడతామని ఈ రకంగా మేము మీ అందరికి కూడా తెలియపరచుకుంటున్నాం. నా రాజకీయ ప్రస్థానం 1999 అసెంబ్లీ ఎలక్షన్స్ నుంచి స్టార్ట్ అయింది. అప్పుడు నా వయసు 19 సంవత్సరాలు. ఆ రోజునే నేను ఏజెంట్గా మొదటిసారిగా చిట్టత్తూరు కాలేపల్లి పంచాయతీలో చిట్టత్తూరు బూత్లో ఏజెంట్గా కూర్చున్నాను. ఏజెంట్గా కూర్చున్నప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటూ ఎంతోమందిని గెలిపిస్తూ ప్రజల పక్షాన్ని నిలబడుతూ పేదల పక్షాన్నే నిలబడుతూ పేదలకు ఏ కష్టం వచ్చినా చిరంజీవి దగ్గరికి పోతే అండగా నిలబడుకుంటాడు అన్నటువంటి నమ్మకంతో నా దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరికి వాళ్ళ పక్షాన్ని నిలబడుకుంటూ ఎదురుగా ఎంత పెద్దవాళ్ళున్నా లెక్క చేయక పేదవాడి సంతోషాన్ని, పేదవాడి కష్టాన్ని కోరుకున్న పేదల పక్షపాతిని నేను. అటు తర్వాత 2004 రాజశేఖర రెడ్డి సీఎం అయిన తర్వాత ప్రజలకు ఎన్నో సమస్యల నుంచి విముక్తి కల్పించాలని బాగా కృషి చేయడం జరిగింది. మా పంచాయతీ అభివృద్ధికి కృషి చేయడం జరిగింది. దాని తర్వాత వచ్చినటువంటి స్థానిక సంస్థ ఎలక్షన్స్లో కానివ్వండి, 2009 ఎలక్షన్స్లో కానివ్వండి, నేను చాలా చురుగ్గా పనిచేస్తూ ప్రజలకు ఇండ్లు కానివ్వండి, ఇంకా నీళ్ళ సౌకర్యం కానివ్వండి, పంచాయతీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఒక మంచి అభ్యర్థులను నిలబెట్టడంలో నా పాత్ర కానివ్వండి, ఈ విధంగా నా శక్తి వంచన లేకుండా ఎవరైనా కష్టం వస్తే ఏదైనా హాస్పిటల్స్ మంచి చెడ్డ వాళ్ళకందరికీ కూడా సహాయం చేయటంలో కానివ్వండి, పెళ్ళిళ్ళన్నా కార్యాలన్నా, పేదల పెళ్ళిళ్ళన్నా పేదల కార్యాలన్నా నా ఇంటి కార్యమై వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే ఆదుకునే విషయంలో కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా నేను సహాయార్థాలు చేయడం జరిగింది. అందువలనే నన్ను పంచాయతీ సర్పంచ్గా నా భార్యని అత్యధిక మెజారిటీతో ఎంతమంది అడ్డుపడినా నా భార్యని పంచాయతీ సర్పంచ్గా ఒక మంచి మెజారిటీతో గ్రామ ప్రజలందరూ కూడా ఎన్నుకున్నారు. అటు తర్వాత జరిగిన పరిణామాలు ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు గ్రామ ప్రజలు సహకరించడం జరిగింది. కానీ అధికారులతో పాటు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరు కూడా సహకారం అందించలేదు. మా గ్రామ పంచాయతీ మునిగిపోయినప్పుడు కాలేపల్లి జల దిగ్బంధంలో మునిగిపోయింది, పూర్తిగా ఏ వైపునకు పోలేని పరిస్థితి. ఆ టైంలో కూడా చిట్టత్తూరులో ఏ వైపుకు పోలేని పరిస్థితి, సూరవారిపల్లి వాళ్ళు, గొల్లపల్లి వాళ్ళు ఎవరు కూడా ఏ వైపుకు పోలేని పరిస్థితి. ఆ టైంలో కూడా నా సొంత నిధులతో ప్రతి ఇంటికి కూడా సుమారు ప్రతిరోజు ప్రతి ఇంటికి 10 ప్యాకెట్లు అన్నం ప్యాకెట్లు అందించడం జరిగింది. దాని తర్వాత వెంకటేశ్వర స్వామి ప్రసాదమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఇచ్చినటువంటి ప్రసాదాన్ని చేర్చుటకే కొన్ని లక్షలు ఖర్చు పెట్టాను. చేర్చేదానికి ట్రాన్స్పోర్టేషన్, ఎందుకంటే ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో ట్రాన్స్పోర్టేషన్ పెద్ద ప్రాబ్లంగా ఉన్న పరిస్థితుల్లో నా సొంత నిధులతో ఇవన్నిటిని కూడా గ్రామ పంచాయతీ ప్రజలకు అందించడం జరిగింది. దాని తర్వాత మా గ్రామ పంచాయతీలో నీళ్ల సమస్యను కానివ్వండి, దారుల సమస్యలు కానివ్వండి, వీటన్ని పరిష్కారం కోసం ఎన్నోసార్లు ఎమ్మెల్యే గారిని అభ్యర్థించడం జరిగింది. కానీ ఎమ్మెల్యే గారు సర్పంచ్ చెప్పింది తప్ప, అడిగింది తప్ప మిగతా అన్ని చేయడానికి మొగ్గు చూపారు తప్ప నిజంగా ప్రజలకు ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని తీర్చడానికి ఏ రోజు కూడా సర్పంచ్ అడిగినాడు దీన్ని చేయకూడదు అన్నట్టు ధోరణినే ప్రదర్శించారు ఎమ్మెల్యే గారు. ఏ రోజు కూడా మేము అడిగింది చేయలేదు. ప్రజల సౌకర్యార్థం ప్రతి పనిని, ప్రతి ఇంపార్టెంట్ పనిని, ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు మా ఊర్లో కాలువ నిర్మించమని అడగడం, దాన్ని నిర్మించలేదు. రాయల చెరువు మునిగినప్పుడు చిట్టత్తూరు నుంచి కాలేపల్లికి ఒక గుట్ట మార్గం ఉంది, ఆ గుట్ట మార్గాన్ని డెవలప్ చేయమని నిధులు అడిగినాం, దానికి ఇవ్వలేదు. ఇంకా చాలా పనులు మేము అడిగినటువంటి ఎటువంటి బోరు సూరవారిపల్లిలో బోరు మంజూరు చేయమని చెప్పి ఎన్నోసార్లు ఆ గ్రామస్తులు, సూరవారిపల్లి గ్రామస్తులు, నేను ఎన్నోసార్లు అభ్యర్థించడం జరిగింది. అయినా కూడా ఎవరు దానికి స్పందించక 6 నెలల పాటు ఆ గ్రామంలోని ప్రజలు ఒక బావిలో నీళ్ళకు మేము మోటార్ పెట్టిస్తే ఆ నీళ్లు తాగినారంటే మీరు అర్థం చేసుకోండి. దయచేసి దీన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలి. మన గ్రామ పంచాయతీ మీద ఆయన చూపినటువంటి సవతి ప్రేమను మీరందరూ గుర్తించమని కోరుతున్నాం. ఏం పాపం చేసిన కాలేపల్లి గ్రామ పంచాయతీ మిమ్మల్ని ఆదరించింది. మీకు 70-75% నుంచి 80% వరకు మీకు ఓట్లేసి మిమ్మల్ని ఆదరించింది.
మీరు చూపించిన సౌత్ తల్లి ప్రేమ నీళ్లతో పాటుగా బోరు ఒక పనికిరాని స్థితికి వెళ్ళిపోయిందండి. దాని ప్లేస్లో కొత్త మోటార్ పెట్టాల్సి వచ్చింది. దాని ఎస్టిమేషన్ ఏమని చెప్పి 2 నెలలుగా మేము అధికారులను అభ్యర్థించినాం. అభ్యర్థిస్తే ఎవరు కనికరించాల. చివరికి సెకండ్ హ్యాండ్ మోటార్ నా సొంత నిధులతో తీసుకొచ్చి పెట్టడం జరిగిందండి. సూరవారిపల్లి గ్రామానికే, అది కూడా సూరవారిపల్లి గ్రామం ప్రతి ఓళ్ళు మిమ్మల్ని అభిమానిస్తారు సార్. మీరు ఎందుకు అలా చేశారో మీరే ప్రశ్నించుకోండి, మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోండి సార్. 6 నెలల పాటు బోరు మంజూరు చేయలే. దాని తర్వాత నా సొంత నిధులతో బోరేస్తే దానికి కూడా మీరు సొంత నిధులను ఎందుకు చెప్తున్నానంటే బిల్లులు ఇవ్వలేదు కాబట్టి సొంత నిధులను చెప్తున్నానండి, అంతే, వేరే ఏం లేదు. నేనైతే సర్పంచ్గా వేశాను, బిల్లులు వస్తాయని వేశాను. బిల్లులు ఇవ్వనప్పుడు నా సొంత నిధులతోనే సమానం అవి. రెండోది, ఆ బోర్ మోటారు ఒక బోరుకు సంబంధించిన మోటారు, అదే సూరవారపల్లి గ్రామంలోనే ఆ మోటారు పనికిరాని స్థితికి, అంటే ఇంక రిపేర్ చేయలేని స్థితికి వెళ్ళిపోయిందండి. దాన్ని మార్చాలని ఒక 2 నెలల పాటు మేము అభ్యర్థిస్తే ఎస్టిమేషన్స్ ఇవ్వలేదండి. ఎందుకు ఇలా చేశారో అర్థం కాదు. తర్వాత ఇదివరలో నేను చెప్పినట్టు నా సొంత నిధులతో సెకండ్ హ్యాండ్ మోటార్ తెచ్చి బిగించి ప్రజలకు నీళ్ళు ఇవ్వడం. ఎన్నో చెప్పుకుంటూ పోతే లెక్కలేనన్ని సమస్యలు ఆ గ్రామ ప్రజల శ్మశాన సమస్య, కాలేపల్లికి శ్మశాన సమస్య. ఈ శ్మశాన సమస్య అయితే మరీ విచిత్రం. ఎంపీటీసీకి ఎవరన్నా ఎదురుగా మాట్లాడితే అప్పుడే ఎంపీటీసీ వర్గానికి ఎంపీటీసీకి శ్మశానం గుర్తొస్తుంది. ఎవరైతే ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళ మీద దౌర్జన్యాలు, దాడులు చేయటానికి మాత్రమే ఆ శ్మశాన సమస్యను వాడుకొని వాళ్ళని కొట్టించడం, వాళ్ళ ఇంటి మీద పోయి దాడులు చేయటం, ఇవన్నీ ఒక దుర్మార్గ చర్యలు. అటువంటి వాళ్ళనే మీరు ముందర పెట్టుకొని మా గ్రామ పంచాయతీలో రాజకీయాలు చేశారు. మీరు మంచి వాళ్ళను మీరు ముందర పెట్టుకోలేదు. ప్రజలందరూ ఆదరించిన వ్యక్తిని నేను, నన్ను ముందర పెట్టుకోలేదు. మరి కారణం నాకే తెలియదు. నేను జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు కానీ, మీ నాయకత్వాన్ని బలపరిచిన తీరు కానీ, దీనన్నింటినీ మీరు ఎందుకు గుర్తించలేదో మాకైతే తెలియదు. కానీ మీరు చేసిన తప్పులే ఈ రోజున ఎవరో చెబితే, మండల నాయకత్వం మరి ఎవరు చెప్తేనో తెలియదు, మా గ్రామ పంచాయతీ మీద సవతి తల్లి ప్రేమనైతే ప్రదర్శించినారు. అది నేను చెప్పడం కాదు, అది ప్రజల మాట. ప్రజల మాటే నేను శిరసావహిస్తాను. ప్రజలు ఏం చెప్తే ఆ రోజైనా ఈ రోజైనా రేపైనా కూడా ఎప్పుడైనా సరే ప్రజల పక్షపాతిని, పేదల పక్షపాతిని నేను ఆ విధంగానే ముందుకు పోతాను మీ అందరికి కూడా మాటిస్తూ, నాని అన్నను ఈ సందర్భంగా మనం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మన ప్రీతమ నాయకులు నాని అన్నను మనమందరూ కూడా పంచాయతీ పరిధిలో మనమందరూ కూడా మన చేతనైనంత మిగతా వాళ్ళకు కూడా చెప్పి మనం నాని అన్నని మన గ్రామ పంచాయతీ నుంచి అత్యధికమైనటువంటి ఓట్లు వేసి చంద్రగిరి నియోజకవర్గంలో ఆయన అత్యధికమైన మెజారిటీతో గెలవాలని మా గ్రామ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.